తెలంగాణలో పర్యాటకాన్ని అభివృద్ధి చేసేందుకు జల పర్యాటకం, సాహస క్రీడలకు సరికొత్త రూపు సంతరించుకునే దిశగా ప్రభుత్వం ప్రణాళికలు చేస్తుందని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. జల పర్యాటకం అభివృద్ధిలో భాగంగా హుస్సేన్ సాగర్లో అమరావతి బోటింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాటర్ స్పోర్ట్స్ను మంత్రి జూపల్లి కృష్ణారావు లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం టీజీటీ డీసీ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డితో కలిసి మంత్రి jupally జైట్ స్కిప్ పై హుస్సేన్ సాగర్లో కాసేపు విహరించారు.
టూర్ పోతారు ఐదు రోజులు పనిచేసి. మన దగ్గర కనీసం వారానికి రెండు రోజులు కాకపోయినా కనీసం నెలకు ఒక రోజు, రెండు రోజులు, సంవత్సరానికి పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు వెళ్ళి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటివి మనం నిర్మాణం చేయలేము. ఈ రోజున ఇటువంటి కట్టడాలు కట్టలేము. వేల సంవత్సరాల నుంచి ఆనాడు ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేకుండా గొప్ప గొప్ప కట్టడాలు, గొప్ప గొప్ప కోటలు, గొప్ప గొప్ప ప్యాలెస్లు, గొప్ప గొప్ప దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. ఈ హైదరాబాద్ లో చాలా ఉన్నాయి. సో వాటన్నిటి కూడా టూరిజంను ఒక యాక్చువల్ గా ఈ టూరిజాన్ని గడిచిన దశాబ్దాల కాలంలో చాలా ప్రభుత్వాలు కూడా నెగ్లెక్ట్ చేసిన సెక్టార్. కానీ ఇది నెగ్లెక్ట్ చేయకూడదు. వంద శాతం టూరిజం ప్రమోట్ చేసినప్పుడే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత కూడా ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి, ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ యొక్క వచ్చేటువంటి రేపు పన్నెండవ తారీఖున నేను కల్చరల్ టూరిజంతో పాటు కల్చర్ minister కూడా ఈ కల్చర్ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కవుల్ని, కళాకారుల్ని, అట్లాగే రచయితల్ని అందరినీ కూడా పెద్ద ఎత్తున రేపు పన్నెండవ తారీఖున ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఏమేం చేయాలా, ఏ విధంగా చేయాలని కింద త్వరలోనే, అతి త్వరలోనే చాలా ప్రాంతాల్లో ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం.